వైఎస్ఆర్సిపి కర్నూలు జిల్లా యువజన విభాగం ఆధ్వర్యంలో ఆదోని మెడికల్ కాలేజీని విజిట్ చేయడం జరిగింది. ఈ ఆదోని మెడికల్ కాలేజు గత ప్రభుత్వంలో శాంక్షన్ కాబడి ఈ మెడికల్ కాలేజీకు ఆల్మోస్ట్ యాభై ఎకరాల స్థలాన్ని, నాలుగు వందల యాభై కోట్ల బడ్జెట్ని రిలీజ్ చేసి ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అంటే పేదలకు ఆరోగ్యం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉంది, విద్యార్థుల విద్య పట్ల ఎంత పేద విద్యార్థుల పట్ల ఎంత చిత్తశుద్ధితో గవర్నమెంట్ పనిచేసింది అనే దానికి జగన్మోహన్ రెడ్డి ఇటువంటివి ప్రత్యక్ష సాక్ష్యాలుగా నిలిచినాయి. రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకొని వచ్చి వాటిని వాటిలో ఐదుని ఓపెన్ చేసి మిగతా వాటిని ఈ విధంగా అన్ని మధ్య మధ్యలో అంటే almost eighty percent seventy percent పనులు పూర్తి చేసుకొని ఇంకొక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ పనులు దీనికి నిధులు కేటాయిస్తే ఇవి ప్రజలకు ఉపయోగకరంగా మారే సమయంలో ఈ కూటమి ప్రభుత్వం ప్రజల్ని మోసం చేసి ఏ విధంగా అయితే అధికారంలోకి వచ్చిందో వచ్చాక కూడా ఆ మోసాలని కంటిన్యూ చేస్తూ ఈరోజు పేద ప్రజలకు, పేద విద్యార్థులకు చాలా విలువైనదిగా ఎంతో ఉపయోగపరమైన మెడికల్ కాలేజీని కానీ హాస్పిటల్స్ కానీ ప్రజలకు, పేద ప్రజలకు దూరం చేయాలనే దురుద్దేశంతో ఈరోజు ప్రైవేటు భాగస్వామ్యం అని చెప్పి ప్రైవేటు పరం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాని మీదనే వైఎస్ఆర్ సిపి యువజన విభాగం తరపున ఈరోజు ఈ కాలేజీని విజిట్ చేయడం జరిగింది. మీ కళ్ళెదురుగానే ఉంది. ఈరోజు మేము ఇప్పుడు మూడో ఫ్లోర్లో ఉన్నాము. త్రీ ఫ్లోర్స్ కంప్లీట్ అయిపోయినాయి, రూమ్స్ రెడీగా ఉన్నాయి కాలేజీకి. అలాగే హాస్టల్స్ కంప్లీట్ అయిపోయినాయి. హాస్టల్స్ లేడీస్ హాస్టల్ కానీ gents ladies hostel almost ninety percent complete అయింది. Gents hostel already sixty percent complete అయింది. అక్కడ హాస్పిటల్ దగ్గర దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఈ విధంగా ల్యాబ్ కంప్లీట్ అయింది. ఇంత సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయిన ఒక హాస్పిటల్ని ప్లస్ కాలేజీని ఇప్పటికిప్పుడు ఎవరో బినామీల కోసమో ఎవరి కోసమో ప్రజలకు ఈ ఉచిత వైద్యం, ఈ ఉచిత విద్య వంద అందకూడదనే దురుద్దేశంతో ఈరోజు దీన్ని ప్రైవేటు పరం చేస్తున్నారు. అందుకే ఈరోజు కర్నూలు జిల్లా యువజన విభాగం తరపున మా నియోజకవర్గ ప్రెసిడెంట్లు అందరం కలిసి ఇక్కడికి వచ్చి ప్రజలకు వివరించాలి, ఇటువంటి ప్రభుత్వాన్ని ఎండగట్టాలి అనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఈ కూటమి నాయకులకు ఒకటే హెచ్చరిస్తున్నాం. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలను మీరు ఎప్పుడు గతంలో ఎన్నిసార్లు ముఖ్యమంత్రి ఉన్నా కూడా ఒక మెడికల్ కాలేజీ తీసుకొచ్చింది లేదు. ఆల్రెడీ ఆ విషయాలన్నీ మా పార్టీ ప్రజలకు వివరిస్తుంది. మేము ముఖ్యంగా కర్నూలు జిల్లాలో ఉండే ఈ ఆదోని మెడికల్ కాలేజీ గురించి ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. దీన్ని చెప్పేది ఏమి అంటే, ఈ ప్రైవేటీకరణ విధానాన్ని కాన కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకోకుంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ యువజన విభాగం తరపున పెద్ద ఎత్తున ఉద్యమాలకు మేము తీసుకుంటాం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు, బీద వాళ్ళకి ఈ విద్యని, ఈ వైద్యాన్ని దూరం కాకుండా మా సాయశక్తుల పార్టీని అనుసరించి మా జిల్లా నాయకత్వాన్ని ఎస్వి మోహన్ రెడ్డి గారిని కానీ, ఇక్కడ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారిని కానీ, మంత్రాలయం ఇన్ఛార్జిని కానీ, ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ మేడం కానీ అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ప్రతి కార్యక్రమంని తీసుకొని ఈ కాలేజీని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటు పరం కాకుండా ఖచ్చితంగా మేము నిరసనలు, ధర్నాలు అన్నిటి తీసుకొని కానీ దీని మీద పోరాటం చేస్తాం.
Why
ఖచ్చితంగా ఈ ఈ కూటమి ప్రభుత్వానికి చెంపపెట్టులాగా దీని మీద ఉద్యమాలు చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వైఎస్ జగన్ గారు.